హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న మాతా పద్మావతి టెక్స్టైల్స్కి అయితే వచ్చేసాము. ఈ shop complete address, contact details description add చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. మన లేడీస్ చాయిస్ ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి చక్కగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసేయండి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ కూడా చక్కగా షేర్ చేసాము. మీ అందరికీ నచ్చుతాయి అనుకుంటున్నాము. సింగిల్ శారీ కూడా Courier ఫెసిలిటీ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. బట్ ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి ఈ షాప్కి విజిట్ అవ్వడానికి. రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి ఈరోజు?
ఇప్పుడు మనం ఇందులో షేర్ చేసేయి linen, georgette, brasso, fancy and Dharmavaram పట్టు sarees షేర్ చేస్తున్నాం మేడం.
ఓకే,
అండ్ మన దగ్గర ఏంటంటే ఇప్పుడు పండగ సీజన్ లో ఈ సంక్రాంతి స్పెషల్ గా టవల్స్, లుంగీస్ అవి కూడా సేల్ చేస్తారండి. కొంతమంది అవి కూడా వీడియో చేయండి అని అడుగుతున్నారు. అవి మనం వీడియోలో షేర్ చేయలేం కాబట్టి మనం ముందుగానే చెప్తున్నాము. ఆ ఐటమ్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఎవరైతే అవుట్ సైడ్ ఉండి రా షాప్కి విజిట్ చేయలేకుండా ఉన్నారో వాళ్ళకి మనం అవి కూడా Courier చేస్తాం మేడం. మన దగ్గర లుంగి స్టార్టింగ్ వచ్చి హండ్రెడ్ అలా ఉంటుంది. అది వీడియో ఎండింగ్ లో చూపిస్తాము. ఇప్పుడు మనం చూపించే ఐటమ్ ఏంటంటే pure georgette sarees madam.
pure georgette. Okay,
Daily use sarees madam. ఈ జార్జెట్స్ లో ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ వస్తుందండి మనకి.
బ్లౌజ్. ఓకే,
ఇది వచ్చేసి శారీ మేడం. ఇది వచ్చేసి శారీ వస్తుంది.
బాగుందండి, మంచి బెస్ట్ క్వాలిటీ అనుకుంటా.
అవును మేడం, మనం పళ్ళు పార్ట్ మేడం.
ఇది వచ్చి పళ్ళు పార్ట్.
ఇదే కలర్ లో లైక్ ఈ ఎల్లో కలర్ లో ఒక four sarees four designs, red red colour లో four sarees four colours designs అడిగినా మనం ప్రొవైడ్ చేయగలమండి. ఇప్పుడు శాంపిల్ గా మనకి ఒక పీస్ ఓపెన్ చేశాను. డైలీ వేర్ శారీస్ అన్ని ఓపెన్ చేయలేము. ఇప్పుడు ఇందులో వచ్చేసి కలర్స్ డిజైన్స్ మొత్తం చూపిస్తున్నాము చూడండి. మెయిన్ గా ఇందులో red, navy blue, royal blue, green, black, yellow వస్తాయండి.
ఎంత పడుతుంది ప్రైస్?
దీని ప్రైస్ వచ్చి కేవలం రెండు వందల యాభై రూపాయలండి. వెయ్యికి నాలుగు చీరలు.
ఓకే
ఇదిగోండి మేడం, ఇందులో వచ్చేసిన colours, designs, red and green combinations, yellow, blue, ఈ ఫోర్ కలర్ చార్ట్ మనం ఎక్కువ తెప్పించాం మేడం.
ఓకే,
మనం ఇది సేల్స్ ప్రైస్ తో ఇస్తున్నాం మేడం. ఇప్పుడు ఇలా దగ్గర అమ్ముకునే వాళ్ళకి యూస్ఫుల్ గా ఉండేటట్టు ఇస్తున్నామండి. విత్ కవర్ విత్ ఫోటో వస్తుంది. ఈ క్వాలిటీతో వచ్చేసి శారీ మనకి మూడు వందల నుంచి మూడు వందల యాభై మధ్యలో ఉంటుంది మేడం. దాన్ని మనం ఈ సంక్రాంతి స్పెషల్ ఆఫర్ గా రెండు వందల యాభై రూపాయలకే ఇస్తున్నామండి.
మెయిన్ గా ఇందులో four designs four piece matching తో వస్తుందండి. ఇలా ర్యాండమ్ గా కస్టమర్ మాకు ఒక ఫోర్ sarees Courier చేయండి అంటే four four different colours four different designs తో మనమే ప్యాక్ చేసి Courier చేస్తామండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు, shipping charges extra through postal and D T D C ద్వారా మనం Courier చేస్తున్నామండి. వచ్చేసి మనం షేర్ చేసేది లెనిన్ sarees మేడం. ఇది కూడా మనకి బేసిక్ రేంజ్ లో తీసుకొచ్చామండి. మనం ఈ ఐటమ్ ని షేర్ చేసే ఐటమ్ ఏంటంటే లెనిన్ sarees అండి. ఇది మనం త్రీ సెవెంటీ ఫైవ్ నుంచి ఫోర్ హండ్రెడ్ దాకా సేల్ చేసాం. ఇది మళ్ళీ మనకి మిక్స్ లాట్ లో లో ప్రైస్ లో తీసుకొచ్చామండి న్యూ డిజైన్స్ తో. కొన్ని కస్టమర్ డిమాండ్ మీద రీస్టాక్ చేస్తున్నామండి. ఇది వచ్చి మనకి పళ్ళు పాటు వస్తుంది మేడం.
పళ్ళు ఓకే.
ఇదంతా శారీ వస్తుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ వస్తుంది మేడం.
బ్లౌజ్ హ్యాండ్స్కి వచ్చేసరికి బార్డర్.
హ్యాండ్స్కి వచ్చేసరికి బార్డర్ వస్తుందండి, సిల్వర్ బార్డర్ వస్తుంది. ఇప్పుడు ఇందులో డిజైన్స్ కలర్స్ చూపిస్తున్నాం మేడం. ఈ శారీ ప్రైస్ వచ్చి థౌజండ్ కి త్రీ శారీస్ ఇస్తున్నాం మేడం.
థౌజండ్కి త్రీ. ఓకే,
త్రిబుల్ నైన్ కి త్రీ శారీస్, తొమ్మిది వందల తొంభై తొమ్మిదికి మూడు చీరలు వస్తాయండి. ఇప్పుడు వీటిల్లో వచ్చేసే క్వాలిటీస్ మేడం. మనకి ఈ లెనిన్ sarees వల్ల బెనిఫిట్ ఏంటంటే కాటన్ sarees కి ప్రైజెస్ కి నియరర్ గా ఉన్నాయి. ఈ బయటకి చిన్న చిన్న టెంపుల్స్ కి అకేషనల్ ఫంక్షన్స్ కి వెళ్ళేటప్పుడు యూస్ చేసుకోవచ్చు మేడం ఈ ఐటమ్. ఆఫీస్ వేర్ పర్పస్ గా
థౌజండ్కి త్రీ. Courier ఫెసిలిటీ కూడా ఉందండి. నియర్ బై ఉంటే రండి,
సింగిల్ శారీ కూడా Courier చేస్తాం మేడం.
Courier చేస్తారు. మంచి మంచి కలర్స్ అండి కానీ.
ఇంకా షాప్ లో నెంబర్ ఆఫ్ ఐటమ్ ఉందండి. జస్ట్ మీకు ఒక థర్టీ పీస్ దాకే షేర్ చేశాను మేడం.
ఓకే,
నెక్స్ట్ చూపించే ఐటమ్ ఏంటంటే బ్రాసో sarees మేడం. జనరల్ గా కొన్ని బ్రాసో sarees కి ఏంటంటే ఓన్లీ బోర్డర్ మాత్రమే బ్రాసో ఇస్తారు అండ్ శారీ మొత్తం షిఫాన్ ఇస్తారు. ఈ శారీ ఏంటంటే కంప్లీట్ బ్రాసో sarees అండి. ఒకసారి మీకు ఓపెన్ చేసి ఓవరాల్ వ్యూ చూపిస్తాను మేడం. ఇది వచ్చేసి మీకు పళ్ళు పాటు వస్తుంది మేడం.
పళ్ళు
ఇదంతా శారీ అండి, ఇదంతా శారీ వస్తుంది.
ఇది వచ్చేసరికి బ్లౌజ్
బ్లౌజ్ వచ్చేసరికి టిష్యూతో ప్లెయిన్ వస్తుంది మేడం. ఇప్పుడు ఇందులో ఫోర్ డిజైన్స్ ఎయిట్ కలర్స్ వస్తాయి మేడం. ఇందులో వచ్చేసే కలర్స్ డిజైన్స్ మొత్తము ఇప్పుడు చూపిస్తున్నాను మేడం. అండ్ వీటి ప్రైస్ వచ్చేసి three seventy five rupees madam.
three seventy five brasso.
Brasso ఏంటంటే మార్కెట్లో త్రీ హండ్రెడ్ నుంచే స్టార్ట్ అవుతాయి.
Okay,
వాటికన్నా ఇది హెవీ క్వాలిటీ మేడం. వెయిట్ కూడా చక్కగా వస్తుందండి. శారీ ముందు తీసుకున్న ఆంతది మేడం. వెయిట్ కూడా బాగా పల్స్గా ఉంటాయి కొన్ని కొన్ని.
ఇదిగోండి మేడం, ఇందులో వచ్చేసిన కలర్స్ అండ్ డిజైన్స్ మొత్తము చూపిస్తున్నామండి.
ఓకే, సో ఇది బాగుందండి, మంచి డిజైన్ వచ్చింది. సింగిల్ శారీ కూడా Courier చేస్తారండి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి కమెంట్ చేయండి, కలెక్షన్ ఎలా ఉంది ఏంటి అనేది.
ఎవరైతే మా షాప్ ద్వారా పర్చేస్ చేశారో వాళ్ళకి డెలివరీ హోమ్ డెలివరీ చేస్తాం కదండి. డెలివరీ అందిన తర్వాత sarees క్వాలిటీ అండ్ వాటి మీద రివ్యూని కింద కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి మేడం. అప్పుడు మాకు తెలుస్తుంది కస్టమర్ ఎలా సాటిస్ఫై అయ్యారు సాటిస్ఫై అయ్యారు ఏంటి అని. ఇదిగోండి మేడం, ఇందులో వచ్చేసిన ఓవరాల్ కలెక్షన్ ఒక ఫార్టీ టు ఫిఫ్టీ sarees దాకా వస్తాయి.
ఇది కూడా ఎక్సలెంట్ అండి అసలు ఈ కలర్.
ఇందులో కూడా మనం ఇప్పుడు ప్రతి కస్టమర్ని దృష్టిలో పెట్టుకొని అన్ని కలర్స్ తీసుకొస్తున్నాం madam. Light colour, dark colours and pastel chart ఇవన్నీ ఇందులో వస్తాయి మేడం.
ఓకే, ఓవరాల్ కలెక్షన్ అండి.
ఓవరాల్ కలెక్షన్ మేడం. ఈ చూపించేది blouse work concept madam. Last time ఈ శారీ కలర్ కి బాగా రెస్పాన్స్ వచ్చింది. ఎస్పెషల్లీ ఈ కలర్ అందరికీ అందించలేకపోయాం. దానికోసం సపరేట్ గా ఈ గ్రీన్ కలర్ ని మళ్ళీ రీస్టాక్ చేసాం మేడం. ఎస్పెషల్ సపరేట్ గా తీసుకొచ్చామండి. Only single colour green. ఇది వచ్చేసి శారీ మేడం. శారీ మొత్తం మనకి ఈ కలర్ తోనే వస్తుందండి, ఈ డిజైన్ తోనే వస్తుంది. స్టార్టింగ్ పాయింట్ కట్టు చెంగు పాయింట్ దగ్గర నుంచి మనకి ఇలానే వస్తుందండి. ఇదిగోండి మేడం,
బ్లౌజ్.
ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం. ఇది వచ్చేసి గోల్డ్ ప్రింట్ తో వస్తుంది మేడం. దీని price four seventy five rupees, నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు మేడం.
ఓకే,
ఇది ఎలా వస్తుంది అంటే ఇందులో డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయి. ఇందాక ఓపెన్ చేసింది ఒక డిజైన్, ఇది ఒక డిజైన్ అండ్ ఇది ఒక డిజైన్ మేడం. వీటిల్లో కస్టమర్స్ కి ఎలా కావ అవును మేడం, ఎన్ని కావాలంటే అన్ని పీసెస్ మనం ప్రొవైడ్ చేయడానికి రెడీగా ఉన్నాం మేడం.
అన్నీ గ్రీనే,
బంచ్ అంటే ఈ డిజైన్లో ఒక ఫైవ్, ఆ డిజైన్లో ఒక ఫైవ్, లేకపోతే టెన్ అలా ఇవ్వాలి కావాలి అన్నా కూడా మనం ప్రొవైడ్ చేస్తామండి.
ఓన్లీ గ్రీన్ కలర్లోనే ఏదైనా.
Only green colour madam.
Okay,
కొన్ని కొన్ని స్పెషల్ కలర్స్ ని రీస్టాక్ చేస్తామండి ఓన్లీ సింగిల్ కలర్ కింద. శారీస్ అండి.
Kuppadam sarees. Okay
ఇది వచ్చేసి మనం మీడియం బడ్జెట్లో తీసుకొచ్చాం మేడం. ఇది వచ్చేసి మీకు పళ్ళు పార్ట్ మేడం. అండ్ ఇది వచ్చేసి శారీ అండి.
ఓకే,
శారీ ఓవరాల్ డిజైన్ ఇలాగ వస్తుంది. ఇది వచ్చి పళ్ళు పార్ట్ అండ్ మనకి బ్లౌజ్ పార్ట్ వచ్చి ప్లెయిన్ వస్తుందండి.
ప్లేన్.
ప్లెయిన్ వచ్చి హ్యాండ్స్కి డిజైన్ వస్తుంది మేడం.
లైట్ ఏది మొహం చూద్దాం.
ఎంత పడుతుందండి?
ఫైవ్ నైంటీ నైన్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుందండి.
Okay, five ninety nine.
ఏ శారీ అన్న తీసుకోండి, ఫైవ్ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే.
ఓకే, చాలా తక్కువ price.
ఇవి six hundred sorry eight hundred range దాకా ఉంటుంది మేడం. దీన్ని మనం కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే ఇస్తున్నామండి.
వీటిలో కలర్స్ ఉన్నాయి.
వీటిలో కలర్స్ అండ్ డిజైన్స్ కూడా వస్తాయి మేడం. ఆ కలర్స్ అండ్ డిజైన్స్ ఇప్పుడు నేను చూపిస్తున్నానండి. ఇది మనం ఓపెన్ చేసిన శారీ మేడం. ఇందులో వచ్చేసి కలర్స్
మేడం ఫ్యాన్ వేయమంటారా పర్లేదా?
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి.
వచ్చే కూడా మనకి ఓన్లీ మెయిన్ కలర్సే వస్తాయండి.
ఓకే, ఏదైనా మనకి five ninety nine.
five ninety Nine rupees మాత్రమే.
Okay
ఇవన్నీ work blouse concept madam.
okay
ఇది అంతా మిక్స్లో వస్తుంది, ప్యూర్ జార్జెట్ క్వాలిటీతో వస్తుంది మేడం. ఇప్పుడు మనం ఇది చూస్తే బాందిని ప్రింట్ అండి. బాందిని ప్రింట్కి కట్ వర్క్ బార్డర్తో వస్తుంది. ఇది వచ్చేసి కట్టు చెంగు పార్ట్ అండి. ఇదిగోండి మేడం, దీని బార్డర్ వచ్చేసి.
కట్ వర్క్ కూడా వచ్చింది బార్డర్.
అవును మేడం, కట్ వర్క్ మిర్రర్స్తో వస్తుంది.
ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్.
పళ్ళు పార్ట్, పళ్ళు పార్ట్ దగ్గర కూడా కట్ వర్క్ వస్తుంది మేడం కంప్లీట్గా. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చి రెడ్ కలర్ వస్తుందండి. అది కూడా ప్యూర్ జార్జెట్ తోనే వస్తుందండి.
ఎంత పడుతుంది ఈ శారీ ప్రైస్?
ఇవన్నీ మిక్స్డ్ డిజైన్స్ మేడం. ఒక అప్రాక్స్ సిక్స్ ఫిఫ్టీ నుంచి సెవెన్ హండ్రెడ్ మధ్యలో ఉంటాయి ఈ శారీస్. మనం సింగిల్ గా ఫ్రెష్ ఐటమ్ సిక్స్ ఫిఫ్టీ ఆ రేంజ్ సేల్ చేసాము. ఇదంతా ఫ్రెష్ మిక్స్ ఐటమ్. దీనిని కేవలం ఐదు వందల యాభై రూపాయలకి ఇస్తున్నాం మేడం.
ఓకే,
ఇప్పుడు ఇందులో వచ్చేసి డిజైన్స్ అండ్ కలర్ చార్ట్స్ మొత్తం చూపిస్తానండి. ఇందులో టూ టు త్రీ డిజైన్స్ వస్తాయి మేడం. ఇది ఒక డిజైన్, దీని బ్లౌజ్ తీసేస్తున్నాను. దానికి ఎండ్లో పాంపం బాల్స్ వస్తాయి.
అంటే బ్లౌజ్ మొత్తం వైట్ కాన్సెప్టా?
అవును మేడం, ఆ బ్లౌజ్ కూడా ఒకసారి ఓపెన్ చేస్తాను.
ఓకే,
ఇది అంతా ఒక ఐటమ్ అండి. ఇప్పుడు ఈ ఐటెంలో వచ్చేసిన బ్లౌజ్ Madam.
కలర్స్ కూడా మంచి మంచి shades. Okay
ఈ ఐటెంకి వచ్చేసి ఈ శారీకి వచ్చేసిన బ్లౌజ్ మేడం ఇది.
ఓకే,
అంటే ఇందాక ఓపెన్ చేసిన దాంట్లో కలర్స్ చూపిస్తాను. కలర్స్ మేడం ఇవి
కలర్స్. ప్రైస్ ఎంత అన్నారండి?
ఐదు వందల యాభై రూపాయలు మాత్రమే మేడం.
ఐదు వందల యాభై.
అవును మేడం,
బ్లాక్ కూడా వచ్చింది కదా?
బ్లాక్ కూడా వచ్చింది మేడం. ఇందులో ఒకటి special dark colour madam, dark shade.
Okay, dark shade. Okay,
ఇప్పుడు ఇంకోటి వచ్చేసి వైట్ మేడం, ఫెదర్తో వస్తుంది.
ఇది మార్కెట్లో ఫోర్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీ రేంజ్లో సెకండ్స్ క్వాలిటీస్ ఉన్నాయండి. మనం చూపించేది ఫస్ట్ క్వాలిటీ ఐటమ్
ఎంత పడుతుంది? ఇది కూడా ఫైవ్ ఫిఫ్టీ.
ఫైవ్ ఫిఫ్టీ అండి. అండ్ దీని బ్లౌజ్ ఇది మేడం.
ఓకే,
ఇప్పుడు ఇందులో వచ్చేసిన కలర్స్, ఇందులో కలర్ చేంజ్ అంటే ఏం లేదు మేడం. ఇది ఫెదర్ పింక్ వచ్చింది కాబట్టి బ్లాక్ బ్లౌజ్ కి పింక్ అండ్ ఎల్లో ఇచ్చాడు. ఇక్కడ ఫెదర్ గ్రీన్ వస్తుంది అండ్ దీనికి రాణి కలర్ వస్తుంది. ఇట్లా వస్తాయి madam. Blouse work concept madam ఇప్పుడు చూపించే ఐటమ్ కూడా. ఇది ఓన్లీ లైట్ చార్ట్ తో వస్తుంది. ఈ డిజైన్ సెల్ఫ్ డిజైన్ కనిపించి కనిపించినట్టుగా ఉంటుంది మేడం. క్లాస్ గా ఉంటుంది ఐటమ్. ఇదంతా శారీ. ఇది కూడా సెల్ఫ్ డిజైన్ వస్తుంది మేడం. ఇందులో ఓన్లీ పేస్టల్ కలర్స్ వస్తాయి. ఇది శారీ మేడం. అండ్ దీని బ్లౌజ్ వచ్చి మనం బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ లో ఎక్కువగా ఈ బ్రాండ్ ని బాగా ప్రిఫర్ చేస్తామండి. క్వాలిటీ హై క్వాలిటీ, మెజర్మెంట్ కానీ బ్లౌజ్ కానీ, బ్లౌజ్ కొన్నిటికి త్రీ ఫోర్త్ హ్యాండ్ స్టిచ్ చేయించుకునే అంత రాదు. ఈ బ్లౌజ్ అయితే త్రీ ఫోర్త్ హ్యాండ్ స్టిచ్ చేయించుకునే అంత ఎక్కువ మెజర్మెంట్ తో వస్తుంది. ఇందులో వచ్చేసి ఎనిమిది రంగులు ఉంటాయండి. ఆ ఎనిమిది రంగులు చూపిస్తున్నా మేడం.
ఎంత పడుతుంది price?
Four seventy five rupees madam.
Four seventy five. Okay,
మూడు సిల్వర్ మీనింగ్ సెల్ చేయరా? మూడు సిల్వర్ మీనింగ్ సెల్, మూడు సిల్వర్ మీనింగ్ సెల్లు.
వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అడ్రస్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. ఫోన్ నెంబర్ అయితే వీడియో మీద డిస్ప్లే చేస్తున్నానండి. ఆ నెంబర్ ద్వారా మీరు Courier తెప్పించుకోవచ్చు.
ఇందులో వచ్చేసిన colours and designs madam.
Okay
చూపించేయి బెనారస్ fancy madam.
Okay,
ఇదంతా లైట్ వెయిట్ తో వస్తుంది, మొత్తం జరీ కాన్సెప్ట్. ఇదంతా చాలా క్లాస్ గా ఉంటుందండి ఐటమ్.
మంచి లైట్ పీచ్ పింక్ లాగా వచ్చింది. ఇది వచ్చేసరికి పళ్ళు.
పళ్ళు పార్ట్, ఇదంతా శారీ వస్తుందండి.
ఓకే
మనకి బ్లౌజ్ పార్ట్ వచ్చి ఇది వస్తుందండి, బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
ఇప్పుడు ఇందులో కలర్స్ వస్తాయి మేడం. దీని ప్రైస్ వచ్చి లెవెన్ నైన్టీ నైన్, పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మేడం.
మంచి ప్యూర్ బెస్ట్ క్వాలిటీ ఇక
ప్యూర్ బెనారస్లు మేడం ఇవన్నీ.
లెవెన్ హండ్రెడ్ నైంటీ నైన్.
పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. ఇందులో వచ్చేసి సిక్స్ టు సెవెన్ కలర్స్ దాకా వస్తాయి మేడం. ఇందులో ఇంకొక డిజైన్ కూడా ఉంది మన దగ్గర.
లోనే పదకొండు వందల తొంభై తొమ్మిదిలోనే ఇది ఇంకొక డిజైన్ మేడం, బెనారస్ లో లక్ష బుట్టి మేడం ఇది.
ఓకే
ఇది వచ్చేసి మీకు పళ్ళు పట్టు వస్తుందండి. శారీ మొత్తం ఇలా బుట్టి వస్తుంది కంప్లీట్ గా. మనకి బ్లౌజ్ వచ్చేసి బ్రొకెట్ బ్లౌజే వస్తుంది మేడం. ఇదిగోండి, ఇది బ్లౌజ్ పార్ట్ మేడం.
ఓకే
ఇది బ్లౌజ్ పార్ట్ అండి.
ఇదంతా శారీ.
ఇదంతా శారీ మేడం.
Okay,
ఇందులో వచ్చేసిన కలర్స్ మేడం, ఇవి ఎయిట్ టు నైన్ కలర్స్ వస్తాయండి.
eleven hundred ninety nine rupees.
Eleven ninety nine rupees. ఇది మొత్తం పేస్టల్స్ వస్తాయి మేడం ఇందులో కూడా. ఇందులో ఏ శారీ అయినా తీసుకోండి.
మంచి మంచి కలర్స్ అండి అసలు.
Banaras madam, light weight fancy ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళకి ఈ ఐటమ్ చాలా బాగుంటుందండి.
నెక్స్ట్ ఐటమ్ అండి,
చూపించే ఐటమ్ టిష్యూ ఫ్యాన్సీ మేడం ఇది.
తెలుసునా వాళ్ళకి ఎక్కడికి
టిష్యూ పట్టులో ఫ్యాన్సీ, అంతేనా?
అవునండి,
ఓకే, ఇది వచ్చేసరికి పళ్ళు పట్టు.
మూడు ఐదు.
షార్ట్ పళ్ళు వస్తుందండి. ఇది పళ్ళు పార్ట్.
ఓకే
ఇదంతా వీవింగ్ మేడం.
ఓకే, అసలు భలే ఉందండి ఈ శారీ.
ఇది అంతా ప్యూర్ ఐటమ్ మేడం.
ఇది కట్ చెంగు,
ఒక హాఫ్ మీటర్ మాత్రం కట్టు చెంగు స్ట్రైప్స్ ఇచ్చాడండి, ప్లెయిన్ కూడా కాదు. అండ్
ఇది వచ్చేసరికి బ్లౌజ్.
బ్లౌజ్ వచ్చేసి ఇలా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది మేడం. ప్లెయిన్ బ్లౌజ్ మీద ఫ్లవర్ డిజైన్స్ తో హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుందండి. ఇప్పుడు ఇందులో వచ్చేసి ఒక సిక్స్ కలర్స్ వస్తాయి మేడం. ఆ సిక్స్ కలర్స్ ఇప్పుడు చూపిస్తున్నాను. ఈ ఐటమ్ ఏంటంటే డిజైనర్ కాన్సెప్ట్ మేడం, మోనోపోలీగా వస్తుంది, చాలా రేర్ కాన్సెప్ట్ ఈ ఐటమ్.
ప్రైస్?
ఇది కూడా same madam, eleven ninety nine. ఈ ఐటమ్ అంతా showroom concept madam, only showroom concept. ఏదైనా టూ థౌజండ్ అబోవ్ ఉంటుంది మేడం ఈ ఫ్యాబ్రిక్ తో.
ఓకే,
ఎంత క్లాస్ ఉందో చూడండి మేడం,
ఈ కలర్ బాగుందండి.
Baby pink. ఇంకొక ఐటమ్ మేడం వాటిల్లోనే ఫ్యాన్సీలోనే. ఇది ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఓన్లీ ఫ్యాన్సీ మీద కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెట్టాం ఈ ఐటెంలో.
ఓకే, ఇది వచ్చేసరికి పళ్ళు పాటు వస్తుందండి.
ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పాటు వస్తుంది మేడం.
ఓకే, ఇదంతా శారీ.
శారీ చాలా లైట్ వెయిట్ తో డిజైనర్ కాన్సెప్ట్ తో వస్తుంది. ఇది వచ్చేసి మనకి కట్టు చెంగు పార్ట్. శారీ మీద బాల్స్ వచ్చేసి హ్యాండ్స్ కి బార్డర్ వస్తుంది మేడం. ఇది కూడా సేమ్ లెవెన్ నైన్టీ నైన్ కి ఇస్తున్నాం మేడం.
ఓకే,
ఈ item minimum to minimum two thousand madam. ఎక్కడే ఇది ఓన్లీ షోరూమ్ కాన్సెప్ట్ మేడం. వీటిల్లోనే ఇమిటేషన్స్ వస్తాయి. ఈ ఒరిజినల్ ఐటమ్ మేడం ఫ్యాన్సీలో
ప్రైస్ ఎంత అన్నారండి ఇది?
Eleven ninety nine.
ఇందులో వచ్చేసిన కలర్ చార్ట్ చూపించేది మనం ప్యూర్ కాటన్ sarees మేడం.
ఓకే,
ఇది శారీ ఓవరాల్ వ్యూ అండి.
అసలు చాలా బాగుందండి. డార్క్ గ్రీన్ షేడ్ మీద వచ్చింది.
అండ్ మీకు ఇది వచ్చి పళ్ళు పాటు వస్తుంది మేడం.
ఓకే,
అండ్ ప్లెయిన్ బ్లౌజ్కి వచ్చి హ్యాండ్స్కి డిజైన్ ఇస్తారండి. ఇందులో థర్టీ పీసెస్ థర్టీ డిజైన్స్ వస్తాయండి. ఇది మనం సేల్స్ రేట్ ఇస్తున్నామండి. ఓన్లీ ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి షాప్స్ రేట్ ఇస్తున్నాం మేడం. కేవలం రెండు వందల ఎనభై ఐదు రూపాయలు madam, two eighty five.
two eighty five. Okay
Blouse with sari with blouse ఈ ప్రైస్లో ఈ క్వాలిటీతో అసలు ఎక్కడా రాదండి. మేమే single piece three fifty sale చేస్తాము. ఇప్పుడు సంక్రాంతి స్పెషల్ ఆఫర్ కింద టూ ఎయిటీ ఫైవ్కి ఇస్తున్నాం మేడం.
ఓకే, వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి గైస్, షేర్ చేయండి.
చూడండి మేడం,
నియర్ బై ఉంటే రండి. సింగిల్ శారీ వచ్చేసరికి two eighty five rupees,
ఇందులో వచ్చేసే colours and designs two eighty five. ఇది ఎలాగన్నా తీసుకోవచ్చండి, Single sari అయినా మనం ఇస్తాము.
sari with blouse. వీటిలోనే డిఫరెంట్ డిఫరెంట్ వచ్చాయండి కొన్ని పోచంపల్లి, బాందిని ప్యాటర్న్స్, కలంకారీ.
బాందిని, కలంకారీ, పోచంపల్లి, ఇక్కత్ డిజైన్స్ చాలా వచ్చింది మేడం. ఇదంతా ఈ quality minimum challenging price madam. ఇది two eighty five madam.
Okay,
ఇళ్ళ దగ్గర సేల్స్ చేసుకునే వాళ్ళకి మనం ఎస్పెషల్గా ఈ ఆఫర్ ఇస్తున్నాం మేడం.
కలెక్షన్ కూడా మొత్తం కొత్త కలెక్షన్ అసలు ప్యాటర్న్స్.
ఒక్కొక్క శారీ మనకి ఒక్కొక్క డిజైన్స్తో వస్తుందండి. ఇందులో వచ్చేసిన Total collection ఏ శారీ అయినా తీసుకోండి, రెండు వందల ఎనభై ఐదు రూపాయలు మేడం.
ఓకే, ఏ శారీ అయినా two eighty five.
మనం మలై కాటన్ sarees మేడం.
Malai cotton.
అవునండి,
ఓకే,
ఇది వచ్చేసి పళ్ళు పాటు మేడం. ఈ మలై కాటన్ లో మన దగ్గర డిజిటల్ అండ్ జామెట్రికల్ డిజైన్స్ వస్తాయండి. ఇప్పుడు ఇది శారీ కదండి, ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు మేడం.
పళ్ళు, బ్లౌజ్.
బ్లౌజ్ చూపిస్తున్నా అండి.
వీడియోని లైక్ చేయండి గైస్. ఈ లోపు ఖచ్చితంగా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే మాతా పద్మావతి టెక్స్టైల్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు ఆన్ టైంలో రీచ్ అయిపోతాయి. సో that మీరు చూసుకుని హ్యాపీగా షాపింగ్ చేసుకోవచ్చు.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ మేడం.
ఇది వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్.
ఇందులో దగ్గర దగ్గర మన దగ్గర నలభై డిజైన్స్ వస్తాయి మేడం. సారీ, నలభై శారీస్ నలభై డిజైన్స్ తో వస్తాయి.
ఓకే,
ఈ శారీ యాక్చువల్ ప్రైస్ వచ్చి ఫోర్ ట్వంటీ నుంచి ఫోర్ ఫిఫ్టీ రేంజ్ మధ్యలో ఉంటుంది మేడం. ఏ శారీ అయినా తీసుకోండి, కేవలం మూడు వందల డెబ్బై తొమ్మిది రూపాయలకే మనం ఇస్తున్నాం మేడం.
Okay, three seventy nine.
ఇందులో సేల్స్ వాళ్ళకి స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాం madam. Minimum five piece and above తీసుకుంటే three fifty rupees, three forty nine రూపీస్కే ఇస్తున్నామండి. మినిమం ఫైవ్, ఐదు పీసులు కనుక తీసుకుంటే మూడు వందల యాభై రూపాయలకి ఇస్తాం మేడం. ఒకటి లేక రెండు తీసుకుంటే మూడు వందల ఎనభై రూపాయలు మేడం.
ఓకే
ఇది మెయిన్లీ మనం సేల్స్ వాళ్ళ కోసం పెట్టిన ఐటమ్ మేడం. ఎందుకంటే వాళ్ళు మాకు డిఫరెన్స్ కావాలి అని అడుగుతున్నారు. వాళ్ళకి ఒక రూపాయి రావాలి అంటే మేము రేట్ వేరియేషన్ చూపించాలని చూపిస్తున్నాం మేడం.
ఓకే
ఇంత వస్తుంది మేడం ఇది ట్వంటీ పీస్ బాక్స్. ఇది sales వాళ్ళకి ఇంకొక ఫిఫ్టీన్ రూపీస్ తగ్గించిస్తాం మేడం.
okay
బాక్స్ టు బాక్స్ తీసుకుంటే మూడు వందల ముప్పై ఐదు రూపాయలు. ఇదిగోండి మేడం,
అసలు బాగున్నాయండి పీసెస్. సింగిల్ తీసుకుంటే త్రీ ఎయిటీ.
ఒక చీర తీసుకుంటే మూడు వందల ఎనభై రూపాయలు. ఐదు పీసులు ఐదు పీసులు కానీ ఐదు పీసులు పైన తీసుకుంటే కానీ మూడు వందల యాభై రూపాయలు.
Okay
complete box twenty piece వస్తాయి. ట్వంటీ పీస్ తీసుకుంటే మూడు వందల ముప్పై ఐదు రూపాయలు.
ఓకే
ఇది only special offer madam, sales కి అండ్ సంక్రాంతి స్పెషల్ ఆఫర్. ఇది కాటన్ కి అన్ సీజన్ కాబట్టి మనం ఈ ప్రైజెస్ తో ఇస్తున్నామండి. అదే కాటన్ సీజన్ స్టార్ట్ అయిన తర్వాత ఇదే శారీ మనకి ఫోర్ హండ్రెడ్ రూపీస్ మేమే సేల్ చేసే అంత విధంగా ఉంటుందండి. ఇదిగోండి మేడం, ఇందులో డిజైన్స్ ఇవన్నీ ఇప్పుడు చూపించినవన్నీ డిజి డిజిటల్స్ మేడం. ఈ బాక్స్కి వచ్చి ట్వంటీ పీస్ వస్తుందండి.
ఓకే ఏదైనా three eighty rupees single sari
Single sari three eighty rupees. Next వచ్చేసి ఇది కూడా wholesale price madam, Emco branded cotton sarees. ఇది విత్ బ్లౌజ్ తో వస్తుంది.
with blouse.
అవును మేడం, బ్యాక్ వచ్చి సిక్స్టీన్ పీస్ వస్తుంది మేడం.
ఓకే,
ఇప్పుడు ఈ సిక్స్టీన్ పీస్ చూడండి ఇట్లా వస్తాయి, ఒక్కొక్కసారి ఒక్కో డిజైన్ తో వస్తుంది.
ఎంత పడుతుందండి?
ఇది కూడా సంక్రాంతి స్పెషల్ ఆఫర్ గా టూ ట్వంటీ ఫైవ్కి ఇస్తున్నాం మేడం.
టూ ట్వంటీ ఫైవా?
ఇది బ్యాక్ రేట్ తీసుకుంటే, బ్యాక్ రేట్ తీసుకున్నా సింగిల్ తీసుకున్నా ఈ ఐటమ్కి ఓన్లీ సంక్రాంతి స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి. ఎందుకంటే ఈ మూలన పెట్టుకునే వాళ్ళకి కానీ దేవుడికి పెట్టుకునే వాళ్ళకి కానీ ఉంటుంది కాబట్టి ఇస్తున్నాం మేడం. ఎంకో అంటే ఒక బ్రాండ్ ఐటమ్.
ఓకే,
ఇప్పుడు జస్ట్ క్యాజువల్ గా ఒక శారీ నేను ఓపెన్ చేసి చూపిస్తున్నానండి మేడం. ఇది పోచంపల్లి ఐటమ్ మేడం, డిజైన్.
కాటన్లో పోచంపల్లి ప్యాటర్న్.
అవునండి, ఇందులో కూడా sixteen pieces sixteen different designs తో వస్తుంది.
ఓకే,
ఇప్పుడు ఇది వచ్చేసి Photo piece madam. ఇలా వస్తుంది మేడం ఐటమ్.
ఓకే,
ఇందులో కావాలి విత్ బ్లౌజ్ తో కావాలి ఈ బ్రాండ్ లో కనుక అడిగితే కనుక రెండు వందల తొంభై నాలుగు రూపాయలకి ఇస్తాం మేడం. ఇది without blouse, without blouse madam.
ఇప్పుడు ఇవి మనం చూసేది వితౌట్ బ్లౌజా?
ఇది only limited period, limited offer తో ఇస్తున్నాం మేడం.
okay
స్పెషల్ ఆఫర్ ఇది
ఓకే, ఏ సారీ అయినా two twenty five.
two twenty five.
Okay,
Chanderi weaving item madam. ఇది Bengaluru item, fancy light weight తో వస్తుంది. ఇది వచ్చేసి మీకు పళ్ళు పాట మేడం.
పళ్ళు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి కూడా. నియర్ బై ఉంటే షాప్కి తప్పకుండా విజిట్ అవ్వండి, చాలా బాగున్నాయి కలెక్షన్స్. ఇది వచ్చేసరికి ఎల్లోలో అంటే మరీ డార్క్ షేడ్ ఎల్లో కాదు, చక్కగా లైట్ ఎల్లో.
ఒక హాఫ్ మీటర్ కట్టు చెంగు ప్లేన్ వస్తుంది మేడం.
ఓకే,
ఇది బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్ కి డిజైన్ వస్తుంది బార్డర్ కి. ఇందులో ఒక్కొక్క డిజైన్ కి సిక్స్ కలర్స్ వస్తాయి మేడం. ఆ సిక్స్ కలర్స్ సేమ్ మనం సిక్స్ కలర్స్ లో వచ్చే డిజైన్స్ ఒక్కొక్క కలర్ లో ఓపెన్ చేసాం మేడం. ఈ కలర్ లో సిక్స్ వస్తాయి మేడం.
ఎంత పడుతుంది?
మూడు వందల తొంభై ఐదు రూపాయలు మేడం.
మూడు వందల తొంభై ఐదు.
అవునండి, ఇది కూడా హోల్సేల్ ప్రైస్ మేడం, సేల్స్ వాళ్ళకి అండ్ సంక్రాంతి స్పెషల్ offers madam ఇవన్నీ.
ఓకే.